ఎప్పుడైనా మా అందుబాటులో ఉండేవాడే ఆ కుర్రాడు, మావాడు వీరయ్య అనే వ్యక్తి. ఏ టైం అయినా మీరు రావచ్చు, ఏ టైం అయినా అడగొచ్చు, ఎప్పుడైనా నోటీస్ చేయొచ్చు, దానికి దానికి సంబంధించిన లీగల్ యాక్షన్ మీరు తీసుకోవచ్చు, కాదంటలా. కానీ అర్ధరాత్రి ఇంట్లో ఉన్న పిల్ల పాపలతో ఉన్న అందుట్లో పిల్లల్లో కూడా ఒక పిల్ల హ్యాండిక్యాప్గా ఉండే కుటుంబం, అది కుటుంబాన్ని భయభ్రాంతులు చేసి ఆ విధంగా తీసుకెళ్ళడం ఎంతవరకు ఎంతవరకు సంభవం? ఒకసారి ఇది ప్రభుత్వ పరంగా కూడా పోలీసు వ్యవస్థ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందని తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో ఎవరి పార్టీలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి. అంత మాత్రం చేత రాజకీయంగా ఎవరో ఏదో పనిచేస్తున్నారనో, ఓ పార్టీ కష్టపడుతున్నారనో వాళ్ళు ఒక విధంగా బాధ పెడితే వాళ్ళందరూ భయపడతారని ఆలోచిస్తున్నారా మీరు? ఎవ్వరు కూడా భయపడి వెనకెళ్ళే పరిస్థితులు లేవు. వీరయ్యని కుటుంబంలో ఉన్న సభ్యులందరినీ భయభ్రాంతులకు గురి చేసి దుర్మార్గంగా పోలీసులు చేయడం మేము అందరం కూడా గర్హిస్తున్నాం. అసలు మనం ఇప్పుడు ఎక్కడున్నాము? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేకుంటే ఏదో పోలీసు రాజ్యం, సపరేట్ రాజ్యం ఏమైనా రాజ్యాంగాన్ని చేసి ఆయన ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు కదా, ఆ రాజ్యాంగంలో ఉన్నామా? మనకు అర్థం కాని పరిస్థితులు వాళ్ళు మన రాష్ట్రం ఉంది. తప్పు చేస్తే అరెస్ట్ చేయండి, ఎవరు కాదంటలా. చట్ట ప్రకారంగా మీరు చేయాల్సిన పనులు చేయండి. అట్లాగే మీరు చట్ట ప్రకారంగానే మాకు ఇవ్వాల్సిన నోటీసు మాకు ఇవ్వండి. ఎప్పుడైనా మా అందుబాటులో ఉండేవాడే ఆ కుర్రాడు, మావాడు వీరయ్య అనే వ్యక్తి. ఏ టైం అయినా మీరు రావచ్చు, ఏ టైం అయినా అడగొచ్చు, ఎప్పుడైనా నోటీస్ చేయొచ్చు, దానికి దానికి సంబంధించిన లీగల్ యాక్షన్ మీరు తీసుకోవచ్చు, కాదంటలా. కానీ అర్ధరాత్రి ఇంట్లో ఉన్న పిల్ల పాపలతో ఉన్న అందుట్లో పిల్లల్లో కూడా ఒక పిల్ల హ్యాండిక్యాప్గా ఉండే కుటుంబం, అది కుటుంబాన్ని భయభ్రాంతులు చేసి ఆ విధంగా తీసుకెళ్ళడం ఎంతవరకు ఎంతవరకు సంభవం? ఒకసారి ఇది ప్రభుత్వ పరంగా కూడా పోలీసు వ్యవస్థ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందని తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో ఎవరి పార్టీలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి. అంత మాత్రం చేత రాజకీయంగా ఎవరో ఏదో పనిచేస్తున్నారనో, ఓ పార్టీ కష్టపడుతున్నారనో వాళ్ళు ఒక విధంగా బాధ పెడితే వాళ్ళందరూ భయపడతారని ఆలోచిస్తున్నారా మీరు?
ఎవ్వరు కూడా భయపడి వెనకెళ్ళే పరిస్థితులు లేవు. మీరు ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో ప్రతి వ్యక్తి కూడా ఒక ఒక ఉద్యమకారుడు తయారు చేస్తున్నారు మీరే. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంత దుర్మార్గంగా మీరు చేయటం అనేది ఇది చాలా సభ్య సమాజం తల వంచుకునేలాగా మీరు చేస్తున్నారు ఈ వ్యవస్థలో ఈ విషయాలన్నీ. ఒకసారి గమనించండి. మా జడ్పీటీసీ దుగ్గిరాల జడ్పీటీసీ అరుణ మాట్లాడుతుంది. యాక్చువల్గా జరిగిన విషయాలు కూడా మీ అందరికీ విశదీకరిస్తుంది. దాన్ని బట్టి ప్రజలే ఒక నా న్యాయ నిర్ణేతలుగా ఏది కరెక్టో, ఏది చెడో, ఏది మంచో మీరే ఒకసారి ఆలోచించే వాళ్ళని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.
నా పేరు అరుణ మేకతోటి. నేను దుగ్గిరాల మండలానికి జడ్పీటీసీగా పనిచేస్తున్నాను. నేను ఈ నెల పదవ తారీఖున సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నాను. ఆ మీటింగ్లో నేను బెల్ట్ షాపులపై ఇలా అన్యాయం జరుగుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ప్రశ్నించాను. ఎందుకు ప్రశ్నించానంటే చాలా దారుణంగా గ్రామాల్లో బెల్ట్ షాపులు కంటైనర్లుగా పెట్టి మరి ప్రజల్ని మరి మద్యపానానికి గురి చేస్తున్నారు. అయితే ప్రజలు ఇది ఈ సమస్యను నా దృష్టికి తీసుకొచ్చారు. నేనేం చేశానంటే ఆ మీటింగ్లో ప్రభుత్వాన్ని ఇలా జరుగుతుంది, మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారిని ఆయన మీటింగ్కి రాలేదు, ఆ మీటింగ్కి వచ్చినట్లయితే సమస్యను నేను ఆయన దృష్టికి తీసుకెళ్లేదాన్ని. సో ఆయన రాకపోతే నేనేం చేశానంటే ఒక బహిరంగ లేఖ రాశాను. ఓ బహిరంగ లేఖ రాసి అక్కడ ఉన్నటువంటి ఎండిఓ గారికి నేను అందించాను. అందించి ఏం చేశానంటే ఇలా కంటైనర్లుగా పెట్టి, ఇలా షాపులు పెట్టి, కూల్ డ్రింక్ షాపులు గాను కంటైనర్లుగా పెట్టి ప్రజల్ని ఎంతగానో మరి మద్యానికి ప్రలోభపరితం చేస్తున్నారని నేను ఇలా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ఒక ప్రజాప్రతినిధిగా ఉండి, జడ్పీటీసీగా ఉండి మరి మండలంలో ఇలా జరుగుతుంది, ఈ సమస్యపై పరిష్కారం చూపాలని మంత్రి నారా లోకేష్ గారికి ఈ లేఖ రాశాను. నేను ఆ రోజున అందరు మీడియా ఉన్నారు, నేనేమి తప్పు కూడా మాట్లాడలేదు. ఒకసారి ఆ వీడియోని ప్లే చేసినట్టయితే నేను మాట్లాడింది కరెక్టా కాదనేది మీరే చెప్పండి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే మా మండలంలో వచ్చే ఐదు వైన్ షాపులు ఇచ్చారండి, అవునా కదా? కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్క విలేజ్ లో కూడా ఎక్కడ పెడితే అక్కడ అనధికారికంగా ఈ బెల్ట్ షాపులు అనేవి పెడుతున్నారండి. అవి పెట్టడం వల్ల ఒక రాత్రి లేదు, పగలని లేదు, ప్రతి ఒక్కరు కూడా ఆ మద్యానికి బానిసలు అవుతున్నారు. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి, ముఖ్యమంత్రి గారు మరి మంచి పాలన అందిస్తామని చెప్తున్నారు, కానీ ప్రజలు ఏ విధంగా ఆ మద్యాన్ని ప్రతి ఒక్క చోట కూడా పెట్టబట్టే మరి ఆ మద్యానికి బానిసలై ఊర్లో గొడవలు, తగాదులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా మద్యం షాపులు అనేవి లేవండి. ఆ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా ఉన్నప్పుడు కూడా ఏ అక్రమాన్ని కూడా లేదు, ఎప్పుడు కూడా.
అలాంటి కార్యాలు చేయలేదు. ఎందుకంటే మనకు పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది గ్రామాల్లో ఎనభై నాలుగు కూడా మరి బెల్ట్ షాపులు అనేవి పెట్టడం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేయండి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా వెళ్ళి ఆ కూల్ డ్రింక్ షాప్ లో కూల్ డ్రింక్ తాగినట్టు వెళ్ళటం తాగటం. దుకాణంలో మా ఊరు ఉందనుకోండి, చిన్న చిన్న విలేజ్ లో దుకాణాలు వచ్చి తాగడం అంటే వాటి కోసం ప్రత్యేకంగా రాదు. విలేజ్ లోనే పెట్టబట్టి, విలేజ్ లోనే ఉంచబట్టి ఈ విధంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా వెళ్ళడం క్యూఆర్ అని క్యూఆర్ అవి కూడా పెట్టి, అలాగే మరి బాటిల్స్ ఈ విధంగా కూడా మరి అమ్ముతూ ఉంటున్నారు. అధిక ధరలకి అమ్ముతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలి, మంచి పరిపాలన అందిస్తారని మన ముఖ్యమంత్రి గారు మంచిగా చెప్తున్నారు. కానీ ఇది మా గౌరవ శాసనసభ్యులు మరి మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు వచ్చినట్లయితే నేను సార్కి సమస్యలు చెప్పేదాన్ని. ఎందుకంటే సార్ ఏ మీటింగ్ కూడా రావట్లేదు. మరి ఒకసారి మనం తెలియజేసినట్లయితే మంత్రివర్యులు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, ఏ విధంగా జరుగుతుంది ఈ అక్రమం అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకో. చూశారు కదా, నేనేమైనా తప్పు మాట్లాడానా? ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు ఈ రోజున నా భర్త దాసర వీరయ్య గారిని మొన్న అక్రమంగా నేను ఈ బెల్ట్ షాపులపై మాట్లాడి ప్రశ్నించినందుకు మరి నిన్న గుంటూరులో ఎక్కడో హత్య జరిగింది, వాళ్ళు ఎవరో మాకు తెలీదు, వాళ్ళని ఆ కేసులో మా భర్తకి సంబంధం ఉంది అని నిన్న అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేసి ఇంట్లోకి వచ్చి ఎంతగానో బలోపేతం చేసి వాళ్ళు దౌర్జన్యంగా కన్ని దౌర్జన్యంగా తీసుకెళ్లారు. అయితే మేము మేము చిన్నపిల్లలు ఉన్నారని చెప్పినా కూడా పోలీసు వారు ఏమాత్రంగా కూడా వినలేదు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు ఏమాత్రం కూడా రక్షణ లేదని చాలా స్పష్టంగా అర్థమయ్యింది. అంతేకాకుండా జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తుమ్మపూడిలో ఒక మర్డర్ కేసు జరిగింది. ఆ కేసులో కూడా నా భర్తకి ఎటువంటి సంబంధం అనేది లేదు. సంబంధం లేనప్పటికి కూడా ఈ లోకేష్ గారు ఈ ఈ కూటమి ప్రభుత్వం అంతా కూడా నా భర్తని ఎంతగానో అక్రమంగా, అరాచకంగా అక్రమ కేసులు పెట్టి చాలా వేధిస్తున్నారు. జిల్లాలో గాని, నియోజకవర్గంలో గాని, దుగ్గిరాల మండలంలో గాని ఎక్కడ ఏది చిన్న కేసులు గాని, ఏ హత్య కేసులు ఏది జరిగినా కూడా నా భర్తని ఈ కేసుల్లో సంబంధించి అధికారం అధికారం ఉందని మరి వాళ్ళు ఆ విధంగా దౌర్జన్యంగా కేసులు పెట్టి మమ్మల్ని ఎంతగానో వేధిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలని గౌరవం లేదు, స్వేచ్ఛ లేదు. ఎంతగానో మమ్మల్ని అందరిని కూడా మరి అధికారంలోకి వాళ్ళు ఉన్నంత సేపు కూడా మమ్మల్ని బాధిస్తూ ఉంటున్నారు. మంత్రి గారి ఆదేశాలతో ఐజీ గారు నా భర్తపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఉన్నంత సేపు కూడా ఏ ఒక్క ప్రజాప్రతినిధికి గాని, ప్రజలకు గాని, ఒక మహిళలకు గాని ఎవరికి కూడా మనశ్శాంతి అనేది లేదు, స్వేచ్ఛ అనేది లేదు. ఒకసారి లోకేష్ గారిని అర్థం చేసుకోండి. మీరు దుగ్గిరాల మండలానికి రండి, ఎవరు నీతి నిజాయితీలతో ఉండారు ఒకసారి చూసి ఆలోచించండి. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎంత అరాచకాలు చేసినా, మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మేము వెనక్కి తగ్గేదే లేదు. మాకంటూ మా ముఖ్యమైన మా మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కూడా మీరు ఎంత ఇబ్బంది పెట్టారో అలాగే ఇబ్బంది పెట్టి మేము కూడా దీనికి ఎలా సాధు సాల్యూషన్ సొల్యూషన్ తీసుకోవాలో, ఎలాంటి నిదర్శనం తీసుకోవాలో అని జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము ఎంతవరకైనా ఎంత దూరమైనా వెళ్తాము. మిమ్మల్ని మీరు ఎంత బాధ పెట్టినా కూడా మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేదు. మేము ఒకటే చెప్తున్నాము, ఎక్కడ అన్యాయం కూడా చేయలేదు. మీరే అక్రమంగా అరాచకంగా అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి తగిన సొల్యూషన్ మీకు ఉంటుంది. మీ నాన్నగారు అరెస్ట్ అయ్యే అరెస్ట్ చేస్తే మా పార్టీ వాళ్ళు అప్పుడు అరెస్ట్ చేస్తే మీరేమన్నారు? అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు అన్నారు. ఇప్పుడు మీరు చేసింది ఏంటి? నా భర్తపై అక్రమ కేసు పెట్టి అరాచకం చేసి మరి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా కూడా నా భర్తని ఎంతగానో మరి బలో మద్యం మద్యపాతం చేసి ఎంతగానో మరి బాధ పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతూ ఉన్నాను.